Friends, అక్కడైతే జుట్టు కోడి తీసుకొచ్చి ఇప్పుడు చేసుకొని దాన్ని కాల్చి చేసే లోపల చాలా లేట్ అయిపోద్ది అని చెప్పేసి నేను చికెన్ తెచ్చేసాను, కాల్చిన కోడి చికెను. ఇప్పుడు ఆ కాల్చిన కోడి చికెను ఇదిగోండి, నీట్గా నిహారిక తనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకుంది. అలాగే నీట్గా రెండుసార్లు కడిగేసుకుంది. ఇప్పుడు అందులో ఒక స్పూను పసుపు వేసింది. తర్వాత సాల్ట్ వేస్తుంది ఒక స్పూను. ఏం లేదు ఫ్రెండ్స్, మీరు దోశలోకి చికెన్ కూర ఎలా చేసుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో చూసేయండి. చాలా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత అందులో ఇదిగోండి ఆ పాత్రతో వాటర్ తీసుకుంది నిహారిక. ఇప్పుడు అందులో పోస్తుంది, మొత్తం పోయేసింది. అంతే, గ్యాస్ మీద పెట్టుకోవడమే. గ్యాస్ మీద పెట్టి బాగా ఉడికించాలి. సగం టేస్ట్ మనకి కోడి కాల్చిన దాని వల్ల వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న ఐటమ్స్ను మనం సరే సరైన మోతాదులో వేసుకుంటే టేస్ట్ అనేది వేరే లెవెల్ వస్తుంది. చికెన్ ఆల్రెడీ మనకి చికెన్ టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం టేస్ట్ పెంచుతాయి అన్నమాట మనం చేసుకునే పద్ధతిలో చేసుకుంటే. ఇప్పుడు ఈ పద్ధతి వచ్చేసి దోశలోకి దోశలోకి చికెన్ శారువా లేదా చికెన్ కూర ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు అందులో కావాల్సిన ఐటమ్స్ ఏంటో నిహారిక చెప్తుంది.
ఇదో అల్లం పేస్ట్ కూడా రెడీ చేసేసుకున్నా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మీరు షాప్లోది కానీ అట్లా తెచ్చేసుకోవద్దు. ఎందుకంటే షాప్లోది మీరు ఐదు రూపాయలు ఉంటాయి కదా ప్యాకెట్స్, అవి వేసుకున్నారు అనుకోండి టేస్ట్ మారిపోద్ది. అదే మీరు ఒక అల్లం ముక్క, తెల్లగడ్డ, ఎర్రగడ్డ కలిపి ఈ విధంగా పేస్ట్ చేసుకున్నారు అనుకోండి, ధనియాల పొడి కూడా ధనియాలు కూడా కలుపుకోవాలి ఫ్రెండ్స్ దీంట్లో, లేదంటే పొడి ఉంటే పొడి, ధనియాల పొడి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం ముక్క కలిపి చేసిందనమాట.
తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ధనియాల పొడి. ఉమ్, ఉమ్,
ఇది ఒక మూడు స్పూన్లు ఉంటుంది అల్లం పేస్టు. అలాగే టమోటాలు ఒక నాలుగు, ఎర్రగడ్డలు రెండు.
ఉమ్, ఉమ్.
నేను తెచ్చిన కూరలకి అంటే నేను రెండు వందలు తెచ్చాను కూర, ఆ కూర సరిపడా టమోటా, ఎర్రగడ్డ. ఇప్పుడు ఈ టమోటా ఎర్రగడ్డ కూడా సన్నగా కట్ చేసుకున్నాం. టమోటా ఎర్రగడ్డ అయితే ఈ సైజులో కట్ చేసుకుంది నిహారిక. తర్వాత వచ్చేసి ఆ ఎర్రగడ్డలోనే కొంచెం తిరగమాతకి తీసి పెట్టేసుకుంది. కొత్తిమీర, పుదీనా కూడా నీట్గా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకుంది. ఇప్పుడైతే చికెన్ ఉడుకుతూ ఉంది. ఆ స్టేజీ బాగా ఉడికే స్టేజీకి వచ్చింది. ఇంకా బాగా ఉడకాలి కదా నిహారిక.
ఉండు, ఉండు బావా. ఇప్పుడు తెలియటప్పుడు కట్ చేసి పెట్టింది కదా ఈ టమోటా, ఎర్రగడ్డ, కొంచెం తగినంత కారం వేసుకోవాలి కూరలో, చికెన్ పొడి.
ఓకే ఓకే, ఇప్పుడు అన్నీ వేస్తావు అయితే.
ఉమ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడుకుతున్న చికెన్లో నిహారిక తెల్లేటప్పుడు అంట.
నేను రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను కదా, దాంట్లో ఒక ఎర్రగడ్డ చెప్పావా?
చెప్పా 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 ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు తెల్లాలి, ఇది తెల్లాలా ఇప్పుడు వేస్తావు?
అదిగో అదిగో ఇప్పుడు వేసేస్తా, దగ్గరికి వచ్చింది చూడు తెల్లటానికి.
అట్లా తెల్లదాని దగ్గరికి వచ్చినప్పుడు ఎర్రగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు వేస్తుంది.
ఉమ్.
ఇలా చేసుకుంటే బాగుంటుంది కూర.
దోశలకు భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీకు తెలుసుంటే ఓకే, వీడియో స్కిప్ చేసేయండి, ఎందుకు అనవసరంగా మీకు డేటా వేస్ట్. తెలియకుంటే మటుకు చూడండి, ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు మసాలా కారం కూడా వేసేద్దాం. ఒకటి, రెండు, రెండున్నర. ఫ్రెండ్స్ తెలుసు కదా మీకు, happy family Niharika village home entertainments వాళ్ళు కారం తింటారు కొద్దిగా, అందుకోసం రెండున్నర స్పూను మసాలా కారం, అట్లాగే చికెన్ మసాలా కూడా వేస్తుంది.
అందుకని కారం తగ్గించా,
ఓకే ఓకే.
లేకపోతే ఇంకా కొంచెం పడేది కారం.
ఆ చికెన్ మసాలా వచ్చేసి ఐదు రూపాయల ప్యాకెట్ ఫ్రెండ్స్, షాప్లో తీసుకుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూను సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే వాటర్ అన్ని పోసాం కదా. ఇప్పుడు ఒకసారి గెంటితో బాగా నీట్గా కలిపేసుకుందాం. మామూలుగా చికెన్ వేస్తేనే కూర టేస్ట్గా ఉంటుంది. అందులోకి మనం వేసుకునే మసాలాలు కానీ, ఈ టమోటా, ఎర్రగడ్డల సంబంధించి మొత్తం అన్ని ఐటమ్స్ అన్నీ సరి సమానంగా వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే ఇంకా చాలా. ఇప్పుడు యాభై శాతం చికెన్ అనుకోండి టేస్టు, ఆ యాభై శాతం మనం చేసుకునే విధానాన్ని బట్టి టేస్ట్ పెరగద్దు అనమాట.
ఇప్పుడు టమోటా, ఎర్రగడ్డ అవన్నీ ఉడకాలి
బాగా ఇంకొద్దిసేపు ఫ్రెండ్స్, ఇంకో ఐదు నిమిషాలు బాగా కూరని ఉడకనిద్దాం. ఫ్రెండ్స్ ఈ మాత్రం కూర ఉడికిన తర్వాత, అంటే ఒక పది నిమిషాల దాకా ఉడికింది ఫ్రెండ్స్. ఈ మాత్రం ఉడికిన తర్వాత ఇప్పుడు ఉడుకుతున్న కూరని తీసి పక్కన పెట్టుకుందాం. పక్కన దోశలేమో ఈరోజు మా ఇంట్లో తనుజంప వస్తుంది.
నేనే
ఎంత అందముగా వచ్చింది దోశ.
చిరి అని నేను
ఆయిల్ లెస్, కొంచెం పోయే ఆయిల్.
ఇదిగో కొంచెం కొంచెం ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ తీసేసిన ఆ గ్యాస్ మీద ఇంకో కళాయి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ పోస్తుంది.
ఉండు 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 ఒక రెండు నిమ్మ
ఓ దాంట్లో ఉన్న వాటర్ అంతా బాగా ఇంకిపోతే వెళ్ళిపోయింది.
పోనీ
అదిగోండి ఫ్రెండ్స్, ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుంది. ఇప్పుడు అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏం వేస్తుంది అనేది చూద్దాం.
అమ్మా దోశ మాడిపోతుంది చూడు బావా,
దోశ మాడిపోతుందంట మన తల్లి, చూడు.
చూడమంటే చూస్తా ఉండగాక.
కింద అట అట అటు సైడ్ సైడ్ అట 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 అది ఓవర్ నాయన.
తనుజ, ఓ తనుజ, అయితే ఒక నిమిషం.
వంటింటికి వస్తే నాలుగైదు చేతులు ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అవ్వలేదు. ఓకే, వెరీ గుడ్. అట్ అట్లా అట్లా రావాలి, సన్నగా అట్ట ముక్కలాగా వస్తే దోశ తినేదానికి అంటది. అందరం పడిపోయింది దోశకి. ఛీ.
అది ఎవరికంటే ఇప్పుడు మాట్లాడుతుల్లా,
చినిగిపోయినాయి, చిల్లు బండి దోశలన్నీ నాకు వేస్తారు.
ఏదైనా దోశే కదా బావా. రా రా, ఆయిల్ వేడెక్కుతుంది చూడు.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఆయిల్ వేడెక్కింది. అందులో కొంచెం అంటే ఒక చిటికెడు తిరగమాత గింజలు, జీలకర్ర కొంచెం,
జీలకర్ర కాదు బాబా, ఇది సాజీరా ఒక రవ్వ చిటికెడు వేస్తున్నాను కూడా.
సా సాజీరా చిటికెడు ఫ్రెండ్స్.
ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు.
ఆ ఎర్రగడ్డ ముక్కలు బాగా వాడాలి ఫ్రెండ్స్. బాగా అంటే
వాడటం అంటే దోరగా రావాలి బావా.
అంతే. దోశ తీసేసింది ఇక్కడ, దోశ తీసేసింది.
ఆ దోశలు పోయాలి.
ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోయాలమ్మ దాంట్లో.
ఆయిల్ పోయకూడదు, నువ్వు ఆ పని చేయి, మాకు దోశ రాదు.
ఇదేనిది
నేను వంటింట్లో పెట్టకూడదు అసలు. నిన్ను
ఓ షిట్. ఇక్కడ ఎర్రగడ్డలు దూరంగా వస్తున్నాయి ఫ్రెండ్స్.
కలబెట్టి నువ్వు ఏం చేస్తున్నావు? ఇంకో చెయ్యి ఏం చేస్తుంది?
ఓకే ఓకే ఓకే. నేను చెప్పాలా వంటింట్లోకి వస్తే నాలుగైదు చేతులు ఉండాలని.
ఊరగడ్డ కలబెట్టేదానికి మరి నాలుగు చేతులు ఉండాలంట.
ఒక చేతితో కెమెరా పట్టుకోవాలి, ఇంకో చేతితో గరిటె పట్టుకోవాలి,
ఇంకో చేత్త
ఆ దోశ చూసుకోవాలి, మిమ్మల్ని చూసుకోవాలి.
తర్వాత తను ఆయిల్ తను ఆయిల్ చాలమ్మా, ఎక్కువ మీగాక ఆయిల్
కొంచెం వేస్తున్నా.
లైట్గా ఈ మాత్రం దూరంగా వచ్చిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసేద్దాం ఫ్రెండ్స్. అంతే.
బావా. ఇందులోనే పుదీనాకు కొత్తిమీర
కొత్తిమీర రెండు వేస్తుంది ఫ్రెండ్స్.
కలుపుకోవాలి. తనుజ దోశ చూడరా దా తను.
నేను నిలబెడతారా హెల్మెట్ బయటికి పోయింది. ఏం లేదులే అమ్మా, పిలిచిన ఒక అరగంటకి ఏంటి అంటుంది ఆడచేరి.
ఏంలే దోశ మాడిపోద్ది బావా, అనుజ నమ్ముకుంటే.
ఏంటైంది?
ఏటైందా? ఏడేం చేస్తున్నావు, ఆడేం చేస్తున్నావు చెప్పు.
ఆడుకుంటున్నా.
దోశ
దోశ
ఇది ఎంతసేపు వాడాలా?
ఒక్కరు వాడాలంతే. చెప్తాను నేను చెప్తాను.
వాడడం అంటే మాడిపోయింది. అప్పుడు అప్పుడు చేయాలి.
ఈ పచ్చి వాసన పోయేంత వరకు అల్లం పేస్ట్
ఓకే ఓకే. ఇదిగోండి ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వాడ్చుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇది ఎత్తి ఆ కూర ఎత్తి కొంచెం కూర ఇందులో పోసుకొని అప్పుడు ఇది ఎత్తి అసలు కూరలో పోసేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒక రెండు నిమిషాలు పెడితే సరిపోద్ది.
ఒక రెండు నిమిషాలు పొయ్యి మీద ఉడికిస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కలిపే కలిపేసుకొని అంతే, ఒక రెండు నిమిషాల పాటు ఒకసారి ఉడికిందంటే ఇది దించేసుకోవడమే. ఇక్కడ పెను మాడిపోతుంది, దోశ పోసుకోండి.
పోయిరాదా నువ్వు దోశ?
నేనాడ పోసేది నాకేం.
మమ్మ వద్దమ్మ వద్దమ్మ.
బాబా బ్రష్ చేసావు నువ్వు?
ఆకలే దంచి కొడుతుంది. అంతే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ తొలి బోని చతుర్వంశ యోధురాలు దోశలు ఇన్ని లేపుతావమ్మా, బాగా ఇష్టం ఫ్రెండ్స్ తనుజాకి. వేడి వేడి కూర దోశ వేసుకొని, ఎందుకంటే కూర కూడా రెడీ అయిపోయింది. ఆపేసింది కూడా నిహారిక. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించి. శారువా శారువా.
మీరుగా తినేయండి ఇప్పుడే.
<laughs> ఇంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్ కూర చేసుకుని తింటాం. ఆ కూర ఈ దోశలకి సూపర్ టేస్ట్ ఉంటుంది. తినమ్మా, నువ్వు తీసుకో, తిను. పాపం పంపి
చైతు పో.
చైతమ్మకి చైతమ్మకి. ఆహా, చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఏం లేదు, చాలా ఈజీ. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకునే విధంగా దోశలు చేసుకొని ఇంటిల్లపాది ఎంతో హ్యాపీగా ఆనందంగా తినండి. నిహారిక ఇంకా దోశ పోసుకొని వస్తే మీ ఇద్దరం కూడా తినాలి. మా ఇంట్లో పెద్ద టెంకాయలు చిన్న టెంకాయలు తింటున్నారు. హవి జిట్టు ఎలా ఉంది?
అదిరిపోయింది.
చిన్న టెంకాయలు ఇప్పుడే తింటుంది. ఇంకా నిహారిక కూడా దోశలు పోసుకొస్తే ఇద్దరం కలిసి ఒకసారి తింటాం ఫ్రెండ్స్. పోసుకోరా, ఏం కాదు. ఇది ఫ్రెండ్స్ ఈ సండే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే. మీ ఇంట్లో ఏంటనేది మీకు చెప్పాలనిపిస్తే చెప్పండి, లేదంటే వదిలేసేయండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకొక మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
Bye friends. Bye friends.
ఎలా ఉందో తిని చెప్పరా చేతు, నువ్వు చెప్పలేదు.
బాగుంది.
బాగుందా? బాగుందని డల్లుగా చెప్తున్నావురా.
నువ్వు పెట్టరా కూర అనేది.
ఎలా ఉందో చెప్తే, ఎందుకంటే మన వ్యూవర్స్ కూడా చేసుకోవాలి కదా వంట. శార్వా శార్వా చూస్తుంది ఫ్రెండ్స్, శార్వా గారుతున్నారు శార్వా పోయమని. మరీ పలసంగా చేసుకున్నా బాగోదు ఫ్రెండ్స్. అది మరి కూర కాదు, ఇట్లా శార్వా కాదు, అట్లా మీడియంగా చేసుకుని తింటే దోశలోకి వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు మేము చేసాం కదా, ఆ వీడియో చూడండి, మీకు తెలియకపోతే కూడా ఖచ్చితంగా చేసుకుని తిని మీకు ఎలా ఉందనేది మాకు ఫీడ్బ్యాక్ మళ్ళీ మెసేజ్ కామెంట్ చేయండి. Okay friends, thank you so much friends. మా వీడియోస్ మీరు ఎంతగానో అభిమానిస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు. మీ అభిమానానికి thank you so much. మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Niharika bye చెప్పావంటే.
Bye friends.